ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
అమెరికా-ఇరాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు యుద్ధానికి దారితీసే పరిస్థితి కనిపిస్తోంది. ఇరాన్ పాలనలో మార్పు వస్తేనే అక్కడి పరిస్థితులు చక్కబడతాయని పేర్కొన్న ట్రంప్ అందుకు సైనిక చర్య ఉత్తమ మార్గంగా కనిపిస్తుందన్నారు. అందుకు అనుగుణంగా అధ్యక్షుడు ఆదేశిస్తే వారాల పాటు జరిగే సైనిక ఆపరేషన్ కోసం అమెరికా సైన్యం సిద్ధమవుతోంది. అమెరికా-ఇరాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరాన్పై సైనిక చర్య అంశాన్ని పరిశీలిస్తున్నట్లు తెలిపిన ట్రంప్ ఆ దేశ పాలనలో మార్పు వస్తేనే అక్కడి పరిస్థితులు చక్కబడతాయని అభిప్రాయపడ్డారు. ఇదే ఉత్తమమైన మార్గం అవుతుందన్నారు. త్వరలోనే ఇది జరిగే అవకాశముందని తెలిపారు. 47 ఏళ్లుగా చర్చల పేరుతో వారు మాట్లాడుతూనే ఉన్నారని, ఈ సమయంలో ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారని ట్రంప్ పేర్కొన్నారు. ఇకపై ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో ఆలస్యం చెయ్యదలుచుకోలేదని స్పష్టం చేశారు. అయితే నూతన పాలకులను ఇరాన్ ప్రజలే ఎన్నుకుంటారని వెల్లడించారు. అణు ఒప్పందంపై ఇరాన్తో జరుగుతున్న చర్చలు సఫలమవుతాయని భావిస్తున్నట్టు ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఒకవేళ అవి విఫలమైతే మాత్రం ఆ రోజు ఇరాన్ చరిత్రలో ఓ చెడ్డ రోజుగా నిలిచిపోతుందని ట్రంప్ పేర్కొన్నారు. అమెరికాకు చెందిన యుద్ధ విమాన వాహన నౌక అబ్రహాం లింకన్ ఇప్పటికే ఇరాన్ సమీపంలో ఉండగా, ప్రపంచంలోనే అతిపెద్ద యుద్ధ విమాన వాహన నౌక యుఎస్ఎస్ జెరాల్డ్ ఆర్ ఫోర్డ్ సైతం కరేబియన్ సముద్రం నుంచి ఇరాన్ వైపు వెళ్తోంది. ఈ నేపథ్యంలో ట్రంప్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. అమెరికా సైన్యం సైతం అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆదేశిస్తే కొన్ని వారాల పాటు జరిగే ఘర్షణకు సిద్ధమవుతోంది. చర్చలు విఫలమైతే అమెరికా-ఇరాన్ మధ్య చాలా తీవ్రమైన ఘర్షణ నెలకొనే అవకాశముందని అమెరికా అధికారులు తెలిపారు. ఇరాన్పై కేవలం మెరుపు దాడులతో సరిపెట్టకుండా అవసరమైతే కొన్ని వారాల పాటు సుదీర్ఘ సైనిక చర్యను కొనసాగించేలా సైన్యం వ్యూహరచన చేస్తున్నట్లు వెల్లడించారు. అందులో భాగంగా ఇప్పటికే యుద్ధ నౌకలు, యుద్ధ విమానాలు, గైడెడ్ మిజైల్ డిస్ట్రాయర్లు, వేల సంఖ్యలో అదనపు సైనికులను పశ్చిమాసియాకు తరలిస్తున్నారు. ఆశించిన ఫలితం రాక అమెరికా దాడులకు దిగితే ఇరాన్ ప్రతిఘటించే అవకాశముందని నిపుణులు తెలిపారు. భారీగా క్షిపణి సంపత్తి కలిగిన ఇరాన్ అమెరికా సైన్యాన్ని అడ్డుకునే క్రమంలో జరిగే పరస్పర దాడుల వల్ల పశ్చిమాసియాలో యుద్ధం ప్రారంభమయ్యే అవకాశముందని అభిప్రాయపడ్డారు.